Hi, నమస్తే, welcome to YK news. This is Shravani. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన ఘటనలో తప్పుడు ప్రచారం, టీడీపీ నేతలపై బురద చల్లే కుట్రగా తేల్చిన పోలీసులు. నేటితో ముగియనున్న ఐపీఎస్ సంజయ్ రిమాండ్ గడువు, విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్న ఏసీబీ. ఇవాళే విజయనగరం సిరిమానోత్సవం, పైడితల్లి అమ్మవారి దర్శనానికి భక్తుల బారులు. దేశాల వాణిజ్య లెక్కలు తారుమారు అవుతున్నాయన్న కేంద్ర మంత్రి జైశంకర్, ప్రపంచవ్యాప్తంగా సుంకాల అస్థిరత వల్లే అని వ్యాఖ్య. breaking news చూస్తున్నాం. YCP digital books in reverse అయింది. మడకశిర వైసీపీ మాజీ ఎమ్మెల్యే తిప్పేస్వామిపై వైసీపీ డిజిటల్ బుక్లోకి ఫిర్యాదులు అందాయి. ఆయనపై ఓ కౌన్సిలర్తో పాటు మరొకరు ఫిర్యాదు చేశారు. మున్సిపల్ చైర్మన్ను చేస్తానంటూ 25 లక్షల రూపాయలు తీసుకున్నట్లు కౌన్సిలర్ ప్రియాంక తండ్రి విక్రమ్ డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేశారు. అలాగే అంగన్వాడీ హెల్పర్ ఉద్యోగం కోసం తిప్పేస్వామికి 75,000 ఇచ్చినట్లు దొక్కలపల్లి గ్రామానికి చెందిన రామరాజు కూడా డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేశారు. దీంతో ఈ అంశం చర్చనీయాంశమైంది.
ఎస్, దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, అసలు చెప్పండి, అంగన్వాడీ హెల్పర్ ఉద్యోగం కోసం కూడా తిప్పేస్వామికి 75,000 ఇచ్చినట్లు దొక్కనపల్లి గ్రామానికి చెందిన అయితే రామరాజు కూడా అసలు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. ఏంటి దాని గురించి అప్డేట్స్ ఏంటి?
శ్రావణి, ఇప్పుడు మనకు వైసీపీ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన డిజిటల్ బుక్ సీన్ రివర్స్ అయిందని మనం కనపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు గతంలో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రెడ్ బుక్ ని ఏర్పాటు చేసి అందులో కార్యకర్తలకు కానీ నేతలకు కానీ ఎవరికైనా ఏమన్నా సమస్యలు ఉంటే అందులో నమోదు చేసుకొని వాళ్ళకి మళ్ళీ తిరిగి పరిష్కారం అయ్యేటట్టుగా చర్యలు తీసుకునే విధంగా రెడ్ బుక్ లో పేర్లు నమోదు చేసుకుంటామని గతంలో మంత్రి నారా లోకేష్ చెప్పినాడు. అదే విధంగానే ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ ధీటుగానే ఈ డిజిటల్ బుక్ అనేది కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం. ఇందులో ఎవరికైనా అన్యాయాలు అక్రమాలు ఏమైనా జరిగితే కార్యకర్తలకు కానీ వైసీపీ నేతలకు కానీ ఉంటే వాటిలో నమోదు చేసుకుంటాము. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళకి న్యాయం జరిగే విధంగా పోరాడే ప్రయత్నం చేస్తామని చెప్పి జగన్ మాజీ ముఖ్యమంత్రి దీన్ని ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. అయితే మడకశిరలో, సత్యసాయి జిల్లా మడకశిరలో మా వైసీపీ మాజీ ఎమ్మెల్యే తిప్పేస్వామి అక్రమాలకు పాల్పడినట్టు తెలుస్తుంది. మున్సిపల్ చైర్మన్ ఇప్పిస్తామని ఒకరి దగ్గర మున్సిపల్ చైర్మన్ ఇప్పిస్తానని కౌన్సిలర్ ప్రియాంక వాళ్ళ తండ్రి కూడా 25 లక్షలు తిప్పేస్వామికి ఇచ్చినామని కంప్లైంట్ డిజిటల్ బుక్ లో నమోదైంది. అంతేకాకుండా మన అంగన్వాడీ హెల్పర్ గా కూడా ఉద్యోగం ఇప్పిస్తామని తిప్పేస్వామికి 75,000 రూపాయలు ఇచ్చినట్టు దొక్కలపల్లి గ్రామానికి చెందిన రాజు అనే వ్యక్తి అందులో డిజిటల్ బుక్ లో ఫిర్యాదు చేసినాడు. ఈ ఫిర్యాదుని చూసుకుంటున్నట్లయితే మనకి ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ ద్వారా వచ్చే అక్రమాలకి ఇవన్నీ చూసుకునే దానికంటే ముందుగానే వాళ్ళ సొంత పార్టీల మీద, నేతల మీదే, నాయకుల మీదే ఫిర్యాదులు నమోదు కావటం అనేది కొద్దిగా చర్చనీయాంశంగా ఉంది. అసలు ఈ అక్రమాలకు పాల్పడుతున్నారు, వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారా లేకపోతే కప్పిపుచ్చుకుంటారా అనేది కొద్దిగా ఉత్కంఠభరితంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఈ రెడ్ బుక్ కి ధీటుగానే దీన్ని డిజిటల్ బుక్ ని పెడతాము, దీంట్లో ఎవరైనా అక్రమాలు చేస్తే మా కార్యకర్తలకి నేతలకి న్యాయం జరిగే విధంగా మేము అధికార పక్షంతో పోరాడి న్యాయం చేసుకుంటామని చెప్పి ఏర్పాటు చేస్తే దీనికి పూర్తిగా వ్యతిరేకంగా ఈ డిజిటల్ బుక్ లో వాళ్ళకు వాళ్ళే వాళ్ళ కింద వాళ్ళే నిప్పులు పెట్టుకున్నట్టుగా మంట పెట్టుకున్నట్టుగా ఇది తయారైతుంది. డిజిటల్ బుక్ లో వాళ్ళ పేర్లు నమోదు కావటం అనేది కొద్దిగా చర్చనీయాంశంగా ఉంది శ్రావణి. ప్రస్తుతం ఇక్కడ
నరేష్, ఇక అధికారులు ఎలా స్పందిస్తున్నారు తిప్పేస్వామిపై? చర్యలు ఏమైనా తీసుకొని ఉన్నారా?
అధికారులు కూడా ఈ తిప్పేస్వామి మీద 25 లక్షల దగ్గర 25 లక్షలు మున్సిపల్ చైర్మన్ ఇప్పిస్తానని తీసుకున్నాడు. మరి అంగన్వాడీ హెల్పర్ గా ఉద్యోగం ఇప్పిస్తానని 75,000 తీసుకున్నానని డిజిటల్ బుక్ లో నమోదైంది. అధికారులకు కూడా ఈ విషయం తెలిసింది. త్వరలో ఆయన మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని మనకు సమాచారం తెలుస్తుంది. దీని మీద పూర్తిగా ఇంకా ఎంక్వైరీ చేసి ప్రభుత్వ పరంగా కూడా చర్యలు తీసుకొని తర్వాత వైసీపీ ముఖ్య నేతలు కూడా దీని మీద చర్చించి అసలు ఈయన తిప్పేస్వామి మీద తీసుకునే చర్యలు ఏంటి అనేది మనకు కొద్దిగా ఇంకా సమాచారం రావాల్సింది Shravani.
Right Naresh, thanks for the updates.
YCP digital book scene reverse అయింది. మడకశిర వైసీపీ మాజీ ఎమ్మెల్యే తిప్పేస్వామిపై వైసీపీ డిజిటల్ బుక్లోకి ఫిర్యాదులు అందాయి. ఆయనపై ఓ కౌన్సిలర్తో పాటు మరొకరు ఫిర్యాదు చేశారు. మున్సిపల్ చైర్మన్ను చేస్తానంటూ 25 లక్షల రూపాయలు తీసుకున్నట్లు కౌన్సిలర్ ప్రియాంక తండ్రి విక్రమ్ డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేశారు. అలాగే అంగన్వాడీ హెల్పర్ ఉద్యోగం కోసం తిప్పేస్వామికి 75,000 ఇచ్చినట్లు దొక్కలపల్లి గ్రామానికి చెందిన రామరాజు కూడా డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేశారు. దీంతో ఈ అంశం చర్చనీయాంశమైంది.
Welcome back. ఇక ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సాధారణ సమావేశం ఇవాళ ఉదయం నిర్వహించనున్నారు. జెడ్పీ కార్యాలయం జీఎంసీ బాలయోగి సమావేశ మందిరంలో ఈ సమావేశం జరగనుంది. జిల్లా సర్వసభ్య సమావేశానికి సంబంధించి పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నానాజీ లైవ్లో అందిస్తారు. నానాజీ, చెప్పండి, జిల్లా పరిషత్ సమావేశంలో ఎలాంటి అంశాలు చర్చించే అవకాశం ఉంది? నానాజీ మ్యూట్లో ఉంది, మీ మొబైల్ ఒకసారి మ్యూట్ తీరా. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రజా పరిషత్ సర్వసభ్య సాధారణ సమావేశం ఇవాళ ఉదయం నిర్వహించనున్నారు. జెడ్పీ కార్యాలయం జీఎంసీ బాలయోగి సమావేశ మందిరంలో ఈ సమావేశం జరగనుంది. జిల్లా సర్వసభ్య సమావేశానికి సంబంధించి పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నానాజీ లైవ్లో అందిస్తారు. నానాజీ, జిల్లా పరిషత్ సమావేశంలో ఎలాంటి అంశాలు చర్చించే అవకాశం ఉంది?
Thank you అన్న. ఇప్పుడు 36 అంశాలతో సహా మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు కూడా దాదాపు ఒక అంటే ప్రతిదీ కూడా వ్యవసాయ రంగం కానీ, నీటిపారుదల కానీ, లేదా వైద్యం కానీ, విద్య కానీ, ఇలాగ అన్ని రంగాలలో ఉన్న అంశాలపైన చర్చ జరిగే అవకాశం ఉన్నది. ఎందుకంటే సాధారణ సర్వస జనరల్ బాడీ మీటింగ్, ఈ జనరల్ బాడీ మీటింగ్ లో రివ్యూ జరుగుతుంది అనమాట. ఒక్కో డిపార్ట్మెంట్ కి అసలు ఇప్పటి వరకు ఏం చేశారు, గత మీటింగ్ కి ఈ మీటింగ్ కి ఉన్న అప్డేట్ ఏంటి, అదే రకంగా దీనికి సంబంధించింది అంతా కూడా దీనికి ఒక ప్రతి డిపార్ట్మెంట్ కి కూడా దానికి సంబంధించింది అంతా కూడా అంటే వాళ్ళ అప్డేట్ ఏంటి, గత తీర్మానాలు ఏంటి, ఆ తీర్మానాలు ఎక్కడి వరకు జరిగాయి, ఆ తర్వాత ఇప్పుడున్న ఈ సమావేశంలో నెక్స్ట్ మీటింగ్ కల్లా ఒక ఎజెండా ఒకటి ఏర్పాటు చేసుకుని తీర్మానం చేసుకుంటారు. అదే రకంగా ఈ డిపార్ట్మెంట్లు అన్ని సంబంధించింది అంటే ఇప్పుడున్న గత మీటింగ్ లో ఏదైతే యూరియా మీద ఒక చర్చ జరిగిందో ఆ చర్చ మీద అప్డేట్ ఏంటి, అప్పటికి ఇప్పటికి ఉన్న అంటే ఒక ఏం పురోగతి సాధించింది అనే అంశాల మీద మనకి ఇక్కడ చర్చ జరుగుతుంది. దీనికి సంబంధించి జిల్లా పరిషత్ అధ్యక్షులు విప్పర్తి వేణుగోపాల్ అధ్యక్షులు జరుగుతుంది. అదే రకంగా దీనికి ఎమ్మెల్యేలు, అలాగే ఎమ్మెల్సీలు, అలాగే మంత్రులు అందరూ కూడా హాజరయ్యే అవకాశం ఉన్నది. దీనికి
నానాజీ, మరి అసలు జిల్లాలో ప్రధాన సమస్యలేంటి, వాటిని పరిష్కరించేందుకు చర్యలు చేపడతారా?
ఇది ఎక్కువ వ్యవసాయ ఆధారిత రంగం అంటే ఎక్కువ ఉంటది కాబట్టి ఇక్కడ ఇరిగేషన్ సంబంధించింది, అలాగనే వ్యవసాయ రంగం సంబంధించింది ఎక్కువ చర్చకు జరిగే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఈ ఎప్పుడైతే మనకు ఫ్లడ్ వస్తుందో, ఫ్లడ్ వచ్చే టైంకి ఇదంతా కూడా అంటే ఏలేరు రిజర్వాయర్ కానీ లేదంటే ఇటు గోదావరి జలాలు కానీ ఈ యొక్క పంట నష్టం జరిగే అవకాశం ఉన్నది. ఈ పంట నష్టం జరిగే అవకాశంలో ఇప్పుడు ఉమ్మడి తూర్పుగోదావరి కాబట్టి ఇటు కోనసీమ ఏరియాలో గత ఒక 15 రోజులు బట్టి వచ్చిన ఫ్లడ్ కి చాలా నష్టపోయింది. అలాగనే వ్యవసాయం చూసుకుంటే కనుక ఈ వ్యవసాయము, అలాగే కొన్ని పత్తి, అరటి, ఇలాగా చాలా తోటలన్నీ కూడా చాలా వరకు నష్టపోయింది. ఈ ఫ్లడ్ అంతా కూడా కోనసీమ ఎఫెక్ట్ కి, కోనసీమ జిల్లాకి ఎక్కువ ఎఫెక్ట్ ఉన్నది కాబట్టి దాని మీద ఎక్కువ చర్చ జరిగే అవకాశం ఉన్నదని చెప్పుకోవచ్చు.
నానాజీ, మరి ఈ సమావేశంలో అటు కూటమి కానీ వైసీపీ కానీ పాల్గొనే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా రెండు వర్గాలకు చెందిన వారు అందరూ కూడా పాల్గొంటారు. ఈ వాడి వేడిగా ఈ చర్చ జరిగే అవకాశం ఉన్నది. ఎందుకంటే మొత్తం ఇదంతా కూడా నీటి పారుదల, వ్యవసాయ రంగం, ఈ రెండాట్ల మీద ఎక్కువగా చర్చ జరిగే అవకాశం ఉన్నది. మొన్న వచ్చిన వరదకి ఎక్కువ కొన్ని వేల హెక్టార్లంతా కూడా మునిగిపోయింది. ఆ మునిగిపోయిన హెక్టార్లకి పంట నష్టము, దానికి సంబంధించిన అధికారులు ఎలాంటి రిలీఫ్ ఇచ్చారు, లేదంటే పైనుంచి ఒక ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకున్నది అన్న దాని మీద చర్చ ఉంటది. అదే రకంగా ఇటు వైసీపీ ప్రభుత్వం కూడా వాళ్ళకి సంబంధించింది వాళ్ళ ప్రశ్నలు కూడా దీని మీద ఎక్కువ అడిగే అవకాశం ఉన్నది.
Right Nanaji, thanks for the updates.
ఇక కృష్ణానదికి ఇటీవల భారీ వరద రావడంతో పల్నాడు జిల్లాలో పంట పొలాలు నీట మునిగాయి. నది తీరంలోని దాచేపల్లి, అచ్చంపేట, అమరావతి మండలాల్లో వరి, పత్తి, మిరప పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. ఇక అకాల వరదలకు పంట నష్టపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఇక ఇదే అంశంపై పూర్తి వివరాలు మా స్పెషల్ కరస్పాండెంట్ శ్రీను అందిస్తారు. శ్రీను, చెప్పండి, అసలు వరదల వల్ల ఎన్ని మండలాల్లో పంట నష్టం జరిగింది, అంటే పూర్తి వివరాలు ఏంటి?
ఎస్ శ్రీజ, ఇటీవల కృష్ణానది వరద తీరానికి ఎగువ ఉన్నటువంటి నాగార్జున సాగర్, అదేవిధంగా మూసీ నది కూడా ఈ కృష్ణా నదిలో కలుస్తూ ఉంటాయి. నది తీర ప్రాంతాలైనటువంటి పల్నాడు జిల్లాలో దాచేపల్లి మండలం, అమరావతి, అచ్చంపేట అయితే ఈ నది తీర ప్రాంతాల్లో ఉంటాయి. ఈ అంటే ప్రతి సంవత్సరం కూడా ఇలా వరద ఎక్కువైనప్పుడు, ప్రాజెక్టులకు వరద ఎక్కువైనప్పుడు ఈ దిగువన ఉన్నటువంటి ప్రాంతాలకు నీటిని అయితే విడుదల చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా రైతులు ఈ విధంగా నష్టపోతున్నారు. శ్రీజ, అయితే వీళ్ళు ఏమంటున్నారంటే మాకు ప్రభుత్వం కట్టదిట్టం అంటే ఏదైనా మాకు పర్మనెంట్ సొల్యూషన్ అనేది చూపించాలని కోరుకుంటున్నారు. ప్రతిసారి మేము ఇలానే నష్టపోతాం, పంట చేతికి వచ్చిన ప్రతిసారి ఇలానే నష్టపోతున్నాం. దాదాపుగా 300 ఎకరాలు అయితే ఈ నీటకైతే మునిగిపోయి ఉన్నాయి శ్రీజ.
శ్రీను, మరి ప్రస్తుతం పంటలు ఏ దశలో ఉన్నాయి? అంటే ఒక్కో ఎకరాకు ఎంత మేర ఆర్థికంగా నష్టం వాటిల్లిందంటారు?
పూర్తిగా అయితే పంట అయితే నేలమట్టం అయిపోయి పత్తి చెట్లు అయితే కుళ్ళిపోయి ఉన్నాయి. ఈ తరుణంలో వరి, పత్తి అయితే ఎక్కువగా నష్టపోయి ఉన్నారు రైతులు. వారైతే పంట మొదటి దశ నుంచి ఇప్పటి వరకు అయితే ఒక్కొక్క ఎకరానికి వచ్చేసి 50,000 రూపాయలు పెట్టుబడి పెట్టినట్టయితే చెప్తున్నారు శ్రీజ. వీరైతే ప్రభుత్వం వారు వచ్చారంటే ఇక్కడికి దాచేపల్లి మండలం రామాపురం గ్రామానికి అయితే గురజాల రెవెన్యూ డివిజన్ అధికారి అయితే ఇక్కడికి వచ్చి సందర్శించి మీకు న్యాయం చేస్తామని తెలపడం కూడా జరిగింది. కానీ వీరేమి అంటే వీరు తెలియజేసేది ఏంటంటే మాకు మాట అయితే ఇచ్చారు, కానీ ఇప్పటి వరకు వచ్చి మా పంట నమోదులు అంటే మా పేర్లు వివరాలు కూడా అధికారులు సేకరించలేదని ఆందోళనకు గురవుతున్నారు శ్రీజ.
శ్రీను, మరి అసలు వ్యవసాయ అధికారులు పంట నష్టం వివరాలు సేకరించారా? అంటే వారేమంటున్నారు?
దాచేపల్లి మండలానికి సంబంధించినటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ ని మేమైతే సంప్రదించాము శ్రీజ మార్నింగ్. అయితే వారు ఏమంటున్నారంటే, మీ గ్రామానికి వెళ్ళి పంట ఎంత నష్టపోయిందని చూసుకున్నాము, మేము ఉన్నతాధికారులకు అయితే ఇన్ఫార్మ్ చేశాము, ఇన్ని ఎకరాలు అయితే నష్టపోయారు, ఇంత నష్టం జరిగిందని. త్వరలోనే రైతుల వివరాలు కూడా సేకరించి జిల్లా కలెక్టరేట్ కి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని తెలియజేశారు Sreeja.
Right Srinu, thanks for the updates. ఇక చెత్తరహిత రాష్ట్రంగా మార్చే దిశగా ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. వచ్చే ఏడాది జనవరి 1 నాటికి చెత్తరహిత ఆంధ్రాగా తీర్చిదిద్దాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఇక విజయవాడలో జరిగిన స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ కార్యక్రమంలో పాల్గొన్న సీఎం రాష్ట్రంలో చేపడుతున్న పారిశుద్ధ కార్యక్రమాలు, స్వచ్ఛ నిర్వహణపై పలు కీలక విషయాలు తెలియజేశారు. రైట్, ఇక ఇదే అంశంపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ బిందు అందిస్తారు. బిందు, చెప్పండి, అసలు ఏపీని వ్యర్థాలు లేని అలాగే చెత్తరహిత రాష్ట్రంగా మార్చాలని సీఎం చెప్తున్నారు ఒకవైపు, అంటే ఈ విషయంలో ప్రభుత్వం ఎలాంటి ప్రణాళికతో ముందుకు వెళ్ళనుంది, అంటే ప్లానింగ్ ఏంటి?
అని మహాత్మా గాంధీ చెప్పిన నినాదాన్ని ప్రజలందరూ పాటించాలని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. నిన్న విజయవాడలో జరిగిన స్వచ్ఛాంధ్ర ప్రధానోత్సవ అవార్డులో మహోత్సవంలో అయితే ఆయన దాదాపు 75 మందికి స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ని బహుకరించి తదనంతరం ఆయన మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చెత్తరహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పెట్టుకున్నామని చెప్పడం జరిగింది. అక్టోబర్ 2 నుండి స్వచ్ఛత వైపు అడుగులు వేస్తున్నామని, జనవరి 1 నాటికైతే మొత్తం రాష్ట్రంలో అంతా పారిశుద్ధ కార్యక్రమాలన్నీ పూర్తవుతాయని, చెత్తరహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని కూడా చెప్పడం జరిగింది. అయితే గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే చాలా వరకు ప్రతి చోట చెత్త పేరుకుపోవడం వల్ల ఇప్పుడు ప్రభుత్వంలో అది మొత్తం శుభ్రం చేయడానికి ఒక కష్టమైన టాస్క్ లాగే మారిందని చెప్పుకోవచ్చు. కానీ ప్రభుత్వంలో అధికారులందరూ సమన్వయం పాటిస్తూ ఈ చెత్త నిర్మూలనకైతే కృషి చేస్తున్నారని చెప్పడం జరిగింది. పారిశుద్ధ కార్మికులు ప్రధాన పాత్ర పోషిస్తున్నారని, ఎలా అయితే ఆపరేషన్ సింధూర్లో సైనికులు ఉగ్రవాదుల్ని దేశంలో ఉండకుండా ఏరి పారేశారో అదేవిధంగా పారిశుద్ధ కార్మికులు కూడా రాష్ట్రంలో చెత్త నిర్మూలనకైతే కృషి చేస్తున్నారని సైనికులతో అయితే వీరిని కార్మికుల్ని పోల్చడం కూడా జరిగింది. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్రంలో పెరిగిపోతున్న చెత్తకు సంబంధించి ఒక ప్రణాళికను సిద్ధం చేశారని, చెత్తని అంతా కూడా రీసైక్లింగ్ ప్రాసెస్ యూనిట్స్కి పంపించి దాన్ని రీసైకిల్ చేసే విధంగా అయితే ప్లాన్ చేశారని కూడా చెప్పడం జరిగింది. చాలా వరకు ప్లాస్టిక్ని యూజ్ చేయడం కూడా తగ్గించమని చెప్పారు. ప్లాస్టిక్ ప్లేస్లో తదనంతరంగా జూట్ బ్యాగ్స్ మరియు పేపర్ బ్యాగ్స్ని కూడా వాడాలని కూడా చెప్పారు. అయితే నిన్న జరిగిన ప్రధానోత్సవంలో ఎవరైతే ప్రోత్సాహకరంగా అయితే ఈ స్వచ్ఛత వైపు అడుగులు వేశారో వారందరికీ అవార్డులు బహుకరించినట్టు కూడా తెలుస్తుంది.
బిందు, అసలు రీసైక్లింగ్ ఎక్కడెక్కడ ఉంది?
రైట్. అయితే రీసైక్లింగ్ యూనిట్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పలు జిల్లాల్లో 27, మొత్తం 27 రీసైక్లింగ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఉన్నాయి. దానిలో అతిపెద్ద ప్రాసెసింగ్ యూనిట్స్ తిరుపతిలో అయితే ఉంది. తిరుపతిలో ఉన్న ప్రాసెసింగ్ యూనిట్స్ ముఖ్యంగా ఈ వేస్ట్ అంటే ఎలక్ట్రానిక్ వేస్ట్ని రీసైకిల్ చేసే ప్రాసెసింగ్ యూనిట్స్ అయితే తిరుపతిలో ఉండడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఈ ప్రాసెసింగ్ యూనిట్స్కి సంబంధించి మరింత ఈ యూనిట్స్ని ఎక్స్పాండ్ చేసే ఉద్దేశం కూడా ఉందని చెప్పడం జరిగింది. తిరుపతిలో ఏదైతే processing units, electronic processing unit ఉందో దానికి సంబంధించి కాలుష్యం రహిత యూనిట్గా కూడా అది మార్చాలని, ఏదైతే స్వచ్ఛత వైపు అడుగు వేస్తూ పర్యావరణాన్ని రక్షిస్తూ ఈ ప్రాసెసింగ్ యూనిట్స్ అన్నింటినీ కూడా మళ్ళీ రీడిజైన్ చేసే అవకాశం ఉందని కూడా చెప్పడం జరిగింది.
బిందు, అసలు ఇప్పటికే ప్లాస్టిక్ వాడకంపై నిషేధం ఉంది, అంటే ప్లాస్టిక్ కట్టడి చేసే అవకాశం ఉందా?
ఎస్, అయితే ఇప్పటికే ప్లాస్టిక్ పైన నిషేధం ఉందని చెప్పుకోవచ్చు. 2014లో స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ని ప్రధానమంత్రి మోడీ స్టార్ట్ చేసినప్పటికే ఈ ఏదైతే ప్లాస్టిక్ ఉందో దాన్ని పూర్తిగా నిర్మూలించాలనే ఒక ప్రణాళికతో ఉన్నారు. కానీ ప్రజలు దీన్ని చాలా వరకు మర్చిపోయారని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే ఒక కొత్త కాన్సెప్ట్తో ముందుకు వచ్చినప్పుడు ప్రజలు కూడా దీన్ని ఆసక్తికరంగా తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. ఏదైతే తడి చెత్తని పొడి చెత్తని వేరుగా ఉంచి ఈ రెండింటిని మధ్య కావాల్సిన వేస్ట్ని ఏదైతే ఉందో ఆ వేస్ట్ని నిర్మూలించడానికి కూడా వారు ప్రయత్నిస్తున్నారని కూడా చెప్పారు. అయితే ఎవరైతే పారిశుద్ధ కార్మికులు ఉన్నారో వారు ఈ చెత్త నిర్మూలనకు అయితే కృషి చేస్తున్నారని చెప్పారు. వారితో పాటు ప్రజలు కూడా దీంతో పాల్గొని చెత్త నిర్మూలనకు అయితే కృషి చేయాలని కూడా చెప్పడం జరిగింది. ప్లాస్టిక్ నిర్మూలన చూసుకున్నట్లయితే దాదాపు ఎక్కువగా ప్లాస్టిక్ వాడకం ఉండడం వల్ల ఈ చెత్త అనేది పేరుకుపోతుందని కూడా చెప్పారు. ప్లాస్టిక్ నిర్మూలన తగ్గిస్తే దీని ప్లేస్లో ఏవైతే జూట్ బ్యాగ్స్, గన్నీ బ్యాగ్స్ వంటి పేపర్ బ్యాగ్స్ని కూడా వాడడం మొదలు పెడితే చాలా వరకు plastic తగ్గిద్దని చెప్పారు.
Right Bindu, right, thanks for the updates Bindu. ఇక కాకినాడలో స్వర్ణాంధ్ర స్వచ్ఛ. That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.